ప్రజా ఉద్యమాల ద్వారానే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకుంటామని కావలి YCP నేతలు పేర్కొన్నారు. మెడికల్ కాలేజీల వ్యవహారాలపై కావలి YCP కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో కావలి YCP నేతలు మాట్లాడుతూ, మెడికల్ కాలేజీలను ప్రైవేటీపరం చేసేందుకు ప్రభుత్వం చేసే ఎత్తుగడలను అడ్డుకుంటామని వివరించారు. అందుకోసమే కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని YCP party అధిష్టానం చేపట్టిందని వివరించారు. తెలుగుదేశం పార్టీ చేస్తున్న కుయుక్తులను ప్రజా ఉద్యమాల ద్వారానే ఎదుర్కొంటామని ఈ సందర్భంగా YCP నేతలు పేర్కొన్నారు. ప్రజలకు అన్యాయం జరిగే ఎలాంటి కార్యక్రమాన్నైనా తాము ఎదుర్కొంటామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు కావలిపట్నం YCP అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భారీగా YCP నేతలు పాల్గొనడం జరిగింది.
అందుకే బిడ్డ పేపర్ తీసుకో.
అన్న, లేడీస్ చేత కూడా పెట్టిండు.
అంటే ఈయన ఆఫీస్లో ఇచ్చే టీ పెన్ను, నీ పెన్నుతో వాడి టీ.
ఇది చూడండి అది.
ఒక మెడికల్ కాలేజీ ప్రారంభించడం, వాటిల్లో 7 ఆల్రెడీ స్టార్ట్ అవడం, వాటిల్లో క్లాసులు కూడా స్టార్ట్ అవ్వడం, విద్యార్థులు చేరడం అనేది జరిగిపోయాయి. ఇంకా 4 కాలేజీలు మ్యాక్సిమం కొద్ది టైంలోనే అవి ప్రారంభోత్సవానికి ప్రిపేర్ అయి ఉండడం, కొరవై కూడా అన్ని పునాదులు వేసుకొని కొంచెం డబ్బు ఖర్చు పెడితే కంప్లీట్ అయ్యే పరిస్థితి. మనం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో 2 సంవత్సరాలు ఈ కరోనాతో ఎంత బాధపడ్డామో, ప్రజలకి వైద్యం సరిగా అందలేదు, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కానీ ప్రైవేటు హాస్పిటల్స్ కానీ ప్రజల్ని ఏ విధంగా దోచుకొని ఈ సంపదని కూడబెట్టుకున్నాయో మనందరికీ తెలుసు. ఇటువంటి బాధలు పేద ప్రజలకి ఉండకూడదు, వీరందరికీ ఉచితంగా వైద్యాలు అందాలి అనే సదుద్దేశంతో ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తే, ఈ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా దోపిడీ విధానం, చెప్పేది శ్రీరంగ నేతలు, దూరేది వేరే వాటిల్లో అన్నట్లుగా ఈ ప్రభుత్వ సంపదని దోచుకోవడానికే ఈయన వారి నాయకుల్ని పురిగొల్పుతూ వారి పార్టీకి అండగా ఉండేవారిని వీటిల్ని ప్రోత్సహిస్తూ వీటిని గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ మెడికల్ కాలేజీలు చేయాలని తపన పడిపోతా ఉన్నాడు. ఈ తపన వారికి దోచిపెట్టేదానికి మన వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ దోపిడీని అడ్డుకోవాలని, దోపిడీని ఆపాలనే ఉద్దేశంతో మనం ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. అదేవిధంగా ఎన్ని ఉద్యమాలైనా ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కాకుండా ఉండేదానికి ఎంత దూరమైనా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పేదల మీదే, పేదల జీవన విధానం మీద వారు ఏ రకంగా అణిచివేతకు గురి చేస్తూ ఉన్నారో, చంద్రబాబు ఎప్పుడు అధికారంలో వచ్చినా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేదల మీద ఉక్కుపాదం మోపే విధంగా వారి యొక్క జీవన ప్రమాణాల మీద ఈరోజు ఏ రకమైన పరిస్థితులు చూస్తా ఉన్నాం. వచ్చి సంవత్సరంన్నర కాలంలో ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాన్ని, దళిత వ్యతిరేక విధానాలని ఈ రాష్ట్రంలో అవలంబిస్తూ ముఖ్యంగా ప్రైవేట్ కాలేజీల, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనే ఒక అంశాన్ని ఈరోజు ఎంత దుర్మార్గమైన చర్య అంటే, పేదవాడు చదువుకునే హక్కు లేకుండా, పేదవాడికి వైద్యం అందకుండా ఈ రాష్ట్రంలో తీసుకున్న ఒక నీచమైన చర్యగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వారి కూటమి అధికారంలో వచ్చిన వెను వెంటనే ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని తీసుకోవడం సిగ్గుచేటు. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఆనాడు పేద ప్రజలు చదువుకునేందుకు విద్య, వైద్యం వారికి అందే విధంగా కడు పేదవాడు కూడా ఒక డాక్టర్లు, ఇంజనీర్లుగా అయ్యే పరిస్థితి కల్పిస్తే, నేడు దాన్ని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో నిర్మించాలని ఒక గొప్ప సంకల్పంతో ఆయన 17 మెడికల్ కాలేజీ రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి 2019 వరకు ఈ రాష్ట్రంలో 12 మాత్రమే గవర్నమెంట్ మెడికల్ కళాశాలలో ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని దశ దిశ ఈ దేశానికి దిక్సూచిగా మార్చారు. ఎందుకంటే మెడికల్ కాలేజీలు అప్పటి వరకు 2360 మెడికల్ సీట్లు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ 17 మెడికల్ కాలేజీల వల్ల సుమారు 2500 మెడికల్ సీట్లు ఈ రాష్ట్రానికి వస్తే ఎంతోమంది పేద విద్యార్థులు ఈరోజు మెడికల్ సీట్ రావాలంటే కోట్ల రూపాయలు పెట్టి చదువుకునే పరిస్థితి. ఎవరు డాక్టర్ అనేది ఒక కళ. ప్రజలకి కోటి రూపాయలు డొనేషన్ కట్టి వైద్యం చేయాలంటే వారు ఏ రకంగా చూస్తారు? ఈ రోజు ఉన్న ప్రైవేట్ కళాశాలను చూస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ప్రైవేట్ కళాశాలలు ఈరోజు నారాయణ కళాశాల కావచ్చు, ఇటువంటి మెడికల్ కళాశాలకి చంద్రబాబు నాయుడు గారు వారు కేవలం మెడికల్ కళాశాలని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో తన అనునాయకులకు ఈ రాష్ట్రంలో అధికారం వచ్చేందుకు ఆయనకి ఆర్థికంగా అన్ని రకాల సహకరించిన వారి పార్టీ వారికి ఈ మెడికల్ కళాశాలని దారాదత్తం చేసేందుకు పేద ప్రజల నెత్తి మీద నిప్పులు పోసే విధంగా ఈరోజు ఆయన చేస్తున్న ప్రయత్నం. 17 మెడికల్ కళాశాలల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పటికీ 7 మెడికల్ కళాశాలలు పూర్తి అడ్మిషన్స్ కూడా జరిగాయి. తర్వాత 4 మెడికల్ కళాశాలలు అందుబాటులోకి వచ్చాయి. కానీ
గతంలో ప్రకటించినారు. ఈ యొక్క కాలేజీల విషయమై ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందనేది మనందరికీ తెలిసిన విషయమే. పేద ప్రజల యొక్క చదువులు కానీ వాళ్ళ యొక్క మనోగతిని కానీ అన్నింటిని కూడా దెబ్బకొట్టేదానికి ఈ యొక్క ప్రైవేటీకరణ చేయడం అనేది హాస్పిటల్, గవర్నమెంట్ స్కూల్, వైద్య కళాశాలని ఎంతో ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఆ రోజుల్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ఇటువంటి విషయాలన్నీ కూడా మనకి ఇచ్చి, ఫీజు రీయింబర్స్మెంట్లు ఎన్ని ఇచ్చి ఎంతో మనకు ఒక ఆరోగ్యశ్రీ అనేది ఈ దేశ చరిత్రలో బాగా ఉండే విధంగా చేసినటువంటి ఘనత ఆ రోజు ఆ పెద్దానికి దక్కుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా పెడితే ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేసి ఈ యొక్క పెద్ద పెద్ద నాయకుల్ని వాళ్ళని బడా నాయకులు చేయడానికి, ప్రజలను ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నటువంటి కుట్రల్లో భాగమని ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నాము. దీనికి మద్దతుగా ఈ యొక్క కోటి సంతకాల కార్యక్రమాన్ని మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో చేయడం జరుగుతుంది. అదేవిధంగా కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి మన ప్రియతమ నాయకులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. గతంలో ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ స్కూళ్ళు కానీ ఎంతో డెవలప్మెంట్ చేశారు. అవన్నీ కూడా మనం సరిగా చెప్పుకోలేకపోయాం. ఈరోజు ఎలాంటి వైద్యం అందుతుందో గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. స్కూళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందనేది తెలుసు. ఇవన్నీ కూడా.
అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన నాటి నుంచి కూడా ప్రజా వ్యతిరేక విధానాలపైన ప్రతి దానిపైన ఉద్యమం చేస్తూ, ప్రతి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ, నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజలకు తెలియజేస్తూ కార్యక్రమంలో భాగంగా ఈ ప్రైవేట్ కాలేజీలో ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ కూడా వ్యతిరేకిస్తూ కోటి సంతకాల ఉద్యమం కార్యక్రమం చేసేదానికి ముందుకు రావడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో మా మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, మా ప్రీతమ నాయకులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రతి పల్లికి తీసుకెళ్లి, ప్రతి గొంతుకి తీసుకెళ్లి, ప్రతి వార్డుకి తీసుకెళ్లి ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వల్ల జరిగే నష్టాన్ని ప్రతి ఒక్కరికి తెలియజెప్పి దీనిలో ప్రతి ఒక్కరి సంతకాలు సేకరణ చేసి గవర్నర్ గారికి సమర్పించేదానికి మేమంతా కూడా సమాయత్తం అవుతున్నాం. ఈ సందర్భంగా ప్రజాస్వామ్యవాదులు, దళిత సంఘాలు, కమ్యూనిస్టు పార్టీలు ఏ అయితే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాయో వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇటువంటి తప్పుడు విధానాల్ని వ్యతిరేకించే దానిలో భాగంగా అందరూ ఏకం కావాలని వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇచ్చినటువంటి ధర్నా కార్యక్రమాలు కానీ అదేవిధంగా సంతకాల సేకరణలో వీళ్ళందరూ పాల్గొనాలని కోరుకుంటూ ముందు ముందు మరో ఇంకా ఈ ప్రజా ఉద్యమాలు మరింత తీవ్రతరం చేసేదానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో కావలి నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ముందుకు వస్తారు. మీ తప్పుడు కేసులకు, మీ బెదిరింపులకు ఎవరు భయపడరు, ధైర్యంగా ముందుకు వస్తారని చెప్పి తెలియజేస్తూ.
10,000 ఇస్తాము, మేము అధికారంలో రాగానే 10,000 ఇస్తామని చెప్పి మోసం చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. 10,000 ఇస్తాడంట, ఎవరికి ఇచ్చారో తెలియట్లా. ఉన్న ఉద్యోగాలు ఊడదీస్తా ఉన్నారు. సచివాలయ ఉద్యోగులు లక్షల ఉద్యోగాలు ఇస్తే వీళ్ళకి కళ్ళు కనపడవు. ఇప్పుడు ఎలాగైపోయిందంటే చెయ్యని కార్యక్రమాలు మేమే చేసామని చెప్పుకుంటున్నారు. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు ఉంటే అవి మీరు చేయలేదు అనేసి అవి కూడా మేమే చేసామని చెప్పుకుంటున్నారు. ఇలాంటి అభూత కల్పనలు ప్రతి ఒక్క దానికి ఏదో ఒక స్టోరీ వెళ్ళేది. కల్తీ మద్యానికి ఒక స్టోరీ, చిత్తశుద్ధి లేదు ఈ ప్రభుత్వానికి. పేద ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ఈ కల్తీ మద్యాలు, అదేవిధంగా అనేక రకాల నేరాలు, ఘోరాలు ఎప్పుడూ చూడలే ఘోరాలు పేపర్లో చూస్తూ ఉన్నాం. ఎవరినంటే వాళ్ళ చితక బాతున్నారు. ఒక సామాజిక వర్గం పోయి ఇంకో సామాజిక వర్గాన్ని కొడతా ఉన్నారు. ఒక సామాజిక వర్గాన్ని కావల్లో అడుగుపెట్టి కొంతమంది రకరకాలుగా నడుస్తూ ఉన్నాయి. శాంతి భద్రతలు కూడా క్షుణ్ణంగా లోపించాయి. విద్యా వైద్య వ్యవస్థనే అదేవిధంగా పోలీస్ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసిన ఈ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని మనం అందరం కూడా ఆలోచించాలా, ప్రజలను కూడా మనం తెలియజేయాలా వీళ్ళు చేస్తున్న దౌర్జన్యాలు.
కుట్రలు కుతంత్రాలు అన్నీ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మా వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద ఉందని తెలియజేస్తూ, కోటి సంతకాల సేకరణకి ప్రతి ఒక్కరు కూడా చైతన్యమై ఆ కార్యక్రమంలో పాల్గొని గట్టిగా నిర్వహించాలని కోరుకుంటూ.